రైల్వే బాధితులకు ప్రభుత్వం తగిన న్యాయం చేసి నష్టపరిహారం అందించాలని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వాలు మారినా రైల్వే బాధితులకు న్యాయం జరగడం లేదని వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వేములవాడ రైల్వే బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. భూములు లాక్కొని ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును ఖండించారు. నష్టపరిహారం చెల్లించకుంటే గెజెట్ల నుండి తమ భూముల్ని అమ్ముకునే విధంగా చేయాలని కోరారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు.
గారికి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారికి, ముఖ్యంగా మీ అందరికీ నేను నా రెండు చేతులు దండం పెడుతున్నాను. మరి ఈరోజు ఇక్కడ వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంలో రాజరాజేశ్వర స్వామి దేవాలయంకి ఒక కిలోమీటర్, ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గరలో ఈరోజు రైల్వే భూములు, railway station, railway line, bus stand కోసం ఈరోజు వందల ఎకరాల భూమిని మీరు తీసుకోవడం జరిగింది. గెజిట్లో గత 10 సంవత్సరాల నుంచి కూడా వాల్యుయేషన్ పెరగకుండా, రిజిస్ట్రేషన్ కాకుండా, అమ్ముకోకుండా, కొనకుండా ఈరోజు 10 సంవత్సరాల నుంచి మేము రైతులందరూ కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఈరోజు మరి గత పోయిన ప్రభుత్వము మరి మొత్తం ల్యాండ్ అంతా ప్రొక్యూర్ చేసి పోలీస్ పహారాతోని ల్యాండ్ మొత్తము మీరు ఇవ్వకపోతే మేమందరం జైలు వేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని భయపెట్టించి మరి కొంతమందికి మీరు చెప్పిన రేటు రైల్వే దానికోసము మన ఏదంటే ఈరోజు 20 లక్షల రూపాయలకు ఒక గుంట భూమి ఉన్నది, ఒక ఎకరం జాగా 34 లక్షల రూపాయలకు మీరు ధర నిర్ణయం చేస్తారు. ఏమనంటే కేంద్ర ప్రభుత్వం అన్నారు, స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలా, స్టేట్ గవర్నమెంటే ల్యాండ్ ప్రొక్యూర్ చేసి కేంద్రానికి అప్పచెప్తే రైల్వే స్టేషను, రైల్వే లైను ఈరోజు ఇక్కడ రైలు వస్తుంది. మరి ఈరోజు అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో, టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక సగం మందికి డబ్బులు ఇచ్చింది. వాళ్ళు 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది, వాళ్ళు భూములు కొనుక్కున్నారు, వాళ్ళకి 4 రేట్లు పెరిగింది వాళ్ళ ఆస్తులు. ఈరోజు ఎవరైతే మీరు డబ్బులు ఇచ్చినారో ఇప్పుడు ఇంకా సుమారు ఒక 100-120 ఎకరాల భూమి మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం మారింది. మరి ప్రభుత్వం మారిన నుంచి కూడా మేము ప్రతి నిత్యం కూడా మరి మౌన పోరాటం అని, దీక్షలని, రోడ్డు ధర్నాలని, నిరాహార దీక్షలని అన్నీ చేసినాం. లాస్ట్ గతంలో ముఖ్యమంత్రి గారు వస్తే కూడా మేము అడ్డుకుంటామని కూడా మీకు అందరూ కూడా మేము చెప్పడం జరిగింది. మరి అయినా కూడా మరి ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తే ఈ పుణ్యక్షేత్రం డెవలప్మెంట్ అవుతుంది, మరో 1000 కోట్లు ఇస్తాడు, మరి రైల్వే స్టేషన్ కానీ రోడ్లు కానీ ఇవన్నీ బాగుపడితే ఉపాధి వస్తుంది అనుకుని కూడా మళ్ళీ మేము ఒక వెనుక అడుగు వేసి మేము అయ్యా అడ్డుకుంటలేము. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చిన తర్వాత మరి ఎమ్మెల్యే గారు మీరు ఎక్కడ కూడా మాట్లాడి మాకు మార్కెట్ రేటు ఈరోజు ఒక 2-3 కోట్ల రూపాయల ఎకరం ఉన్న భూమి మూడు రేట్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చినప్పుడు మాట్లాడినారు. ఏమని? లగచర్లలో భూమిలో అక్కడ మేము 3 రేట్లు ఇస్తానన్నాము, మార్కెట్ రేటు కంటే ఇస్తానని ఉన్నారు. మరి పుణ్యక్షేత్రంలో ఇది ఇప్పుడు ఈ తెలంగాణలో అతిపెద్ద పుణ్యక్షేత్రం. మాకున్న భూములు తాతల తండ్రులు అప్పుడు సంపాదించిన భూములన్నీ ఈరోజు అన్నీ ఉన్నాయి. మరి 10 సంవత్సరాల నుంచి కూడా రైతు బంధు కూడా నోచుకోలేదు ఈరోజు రైతులందరూ. చెరువులో నీళ్లు ఉన్నప్పుడు ఆయకట్టు భూములు పొలాలు వేసుకుని బతికిన కుటుంబాలు ఈరోజు 10 సంవత్సరాల నుంచి రైతు బంధు లేదు. మరి రైతులకు కూడా 2 లక్షల రుణమాఫీలో కూడా ఇక్కడ ఈ భూములు పోయే వాళ్ళకి, రైల్వే వాళ్ళకి కూడా ఎవరికి కూడా నోచుకోలేదు. ఈ రోజు కూడా మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు ఇస్తానంటున్నారు. మరి ఆ రైతు బంధు కూడా మాకు వస్తుందా? మరి ఈ రోజు ఒకటే చెప్తున్నాను మీకు, ఇక్కడ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మేము ఈ రోజు మీకు వ్యతిరేకం కాదు, మేము భూమి ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. మీరు తీసుకున్నారు ఆల్రెడీ సగం మంది డబ్బులు ఇచ్చినారు. మీరు ఒకటే మీరు కావాల్సింది మాకు ఇచ్చేది ఉన్నట్టయితే ఈ మార్కెట్ రేటు ప్రకారంగా 3 రేట్లు మాకు మీరు ముఖ్యమంత్రి గారు ఈ పుణ్యక్షేత్రంలో మాట్లాడినారు కాబట్టి అది ఇవ్వండి. లేదు అన్నట్టయితే మాకు మీరు గెజిట్లలో తీసేయండి. మీరు గెజిట్లు అమ్ముకున్నట్టు తీసేస్తే ఇప్పుడు 15 మంది పెళ్లి కార్డ్స్ పెట్టుకొని నాకు ఇచ్చిపోయినారు అందరూ. మా ఆడపిల్లలు పెళ్లి చేసుకోవాలి, దేవన్న మీరు మాట్లాడండి ఎట్లానైనా చేసి అని అంటున్నారు. మరి ఎవరితోని మాట్లాడాలా? మరి ఇంత కూడా మేము ఇంత అందరికి తెలిసినట్టు మాట్లాడినా కూడా పట్టించుకుంటలేరు. నేను కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళినాను, మరి జాయింట్ కలెక్టర్ గారు కూడా కలిసాను. మరి ఇప్పటి వరకు కూడా దాని గురించి ఊసే లేదు. దయచేసి మీరు మాకు గెజిట్లోకి వెళ్ళి తీసేస్తే మేము అమ్ముకుంటాము, పిల్లల పెళ్లి చేసుకుంటారు. గరీబ్ వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు. మాకు రైతు బంధు వస్తుంది. మాకు ఈ ఏదంటే మాకు ఇక్కడ కూడా ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఎంతో మంది కూడా ఈరోజు బస్ స్టాండ్లో పక్కపండి చాలా మంది కూడా ఇల్లు లేని వాళ్ళు కూడా ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. మీరు ఎప్పుడైనా బాగా డబ్బులు ఉన్నప్పుడు నిజంగానే కేంద్రంలో ఇక్కడ రైల్వే స్టేషన్ కావాలనుకున్నప్పుడు మీరు ల్యాండ్ ప్రొక్యూర్ చేసేటప్పుడు అప్పుడు మీరు తీసుకోండి. అప్పుడు.